బులియన్ మార్కెట్లో బంగారం, వెండికి ఎప్పుడు డిమాండే ఉంటున్న సంగతి తెలిసిందే. అంతర్జాతీయంగా జరుగుతున్న పరిణామాల ప్రకారం బంగారం, వెండి ధరల్లో నిత్యం మార్పులు జరుగుతూనే ఉంటాయి. ఈ క్రమంలో ఒకసారి ధరలు పెరిగితే మరికొన్నిసార్లు తగ్గుతుంటాయి. గత కొన్ని రోజులుగా భారీగా బంగారం తగ్గింది. ఇక వెండి ధరలు మళ్లీ పెరుగుతుండటం ఆందోళన కలిగిస్తోంది. తాజాగా అంటే శుక్రవారం gold, సిల్వర్ ధర భారీగా తగ్గింది. శుక్రవారం ఉదయం 6 గంటల వరకు పలు వెబ్సైట్లలో నమోదైన ధరల ప్రకారం 10 గ్రాముల 22 క్యారెట్ల బంగారం 650 రూపాయలు తగ్గి 70,690 రూపాయలకు చేరుకుంది. ఇక 24 క్యారెట్ల బంగారం ధర 710 రూపాయలు తగ్గి 77,120 రూపాయలకు చేరుకుంది. ఇక వెండి కిలో ధర నిన్నటితో పోల్చితే 1000 రూపాయలకు తగ్గి 98,900గా ఉంది.
Mana Telangana TV, మన కోసం, మన ఛానల్.